హాయ్ అండి. ఈరోజు వీడియోలో పాలకూర వడలు వేసి చూపిస్తున్నానండి. ఎప్పుడు తినే స్నాక్ బోర్ కొడుతూ ఉన్నప్పుడు అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్‌గా, హెల్తీగా ట్రై చేయండి. ఈ పాలకూర వడలు ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తదండి. పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్‌గా ఎన్ని వడలు తిన్నా కూడా తింటూనే ఉంటాం. అంత రుచిగా ఉంటాయి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు ఒకే స్నాక్ కాకుండా అప్పుడప్పుడు కొంచెం హెల్తీగా చేసి పెట్టండి. పాలకూర కూడా హెల్త్‌కి చాలా మంచిది కదా! ఇలా మిక్స్ చేసి వడల కింద వేశారంటే పెద్దవాళ్ళు కదండీ, పిల్లలైతే ఇష్టపడి మరీ తింటారు. ఇంకా లేట్ చేయకుండా ఈ వేడి వేడి పాలకూర వడలు ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు వడలు వేసుకోవడానికి ముందుగా పప్పు నానబెట్టుకోవాలి. ఇందులో ఎలాంటి మైదా, శనగపిండి ఏం వాడట్లేదండి. ఈ ఉత్తి శనగపప్పుతోనే చేసుకోవాలి. ముందుగా కప్పున్నర శనగపప్పు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నాక ఒక 2 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఎక్కువసేపు నాననక్కర్లేదండి, 2 గంటలైతే కరెక్ట్‌గా సరిపోద్ది. చూడండి, నేను ఆల్రెడీ ముందుగానే నానపెట్టేసుకున్నాను. పప్పు కూడా చక్కగా నానిపోయింది కదా! ఇలా నానపెట్టుకున్న శనగపప్పు పక్కన పెట్టుకోండి. ఈ శనగపప్పులో వాటర్ కంప్లీట్‌గా తీసేసుకొని ఈ పప్పు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాలకూర కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. 1.5 శనగపప్పుకి నేనైతే 2 పాలకూర కట్టలు పెద్దవే తీసుకున్నానండి. పాలకూర ఎంత ఎక్కువ వేసుకుంటే అంత టేస్ట్‌తో పాటు హెల్త్‌కి కూడా చాలా మంచిది. పాలకూర కట్టలు తీసుకొని ముందుగా కాడలు కట్ చేసేసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఈ పాలకూరని చిన్న సైజులాగా ముక్కల కింద కట్ చేసుకోవాలి. చూడండి, వీడియో క్లిప్‌లో చూపిస్తున్నట్టు ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. అప్పుడు మనం వడలు వేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇలా కట్ చేసుకున్న పాలకూరని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. డస్ట్ పోయేలాగా 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పప్పు మిక్సీ చేసుకోవడానికి ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా నానపెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకోవాలి. పప్పు మిక్సీ చేసుకున్నప్పుడు మాత్రం వాటర్ అస్సలు వేయకూడదండి. ఇప్పుడు మిక్సీలో వేసినప్పుడు కూడా వాటర్ లేకుండానే పప్పు వేసుకోవాలి. పలచగా అయిందంటే వడలు వేయడానికి కూడా సరిగ్గా రాదండి. ఇలా పప్పు వేసుకున్నాక మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. నేనైతే 5 వరకు పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. చిన్నించి అల్లం తీసుకొని ఇలా ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి అల్లం వేసుకున్నాక మూత పెట్టుకొని బరుకుగా మిక్సీ చేసుకోండి. మిక్సీ చేసినప్పుడు మాత్రం గుర్తుపెట్టుకోండి, వాటర్ లాంటిది ఏం వేయకూడదు. మీకు మిక్సీ నలగకపోతే మళ్ళీ ఒకసారి ఆఫ్ చేసి ఒకసారి కలుపుకున్నాక మళ్ళీ మిక్సీ చేసుకోండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు మరీ మెత్తగా కాకుండా కొంచెం బరుకు ఉండేలాగా ఇలా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న పప్పుని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోండి.
ఇప్పుడు ఈ పిండిలో కొంచెం శనగపప్పు వేసుకోండి. నానబెట్టుకున్నాక మిక్సీ జార్లో వేసుకుంటాం కదా, కొంచెం పప్పు సపరేట్ చేసుకోవాలి. ఇలా నానబెట్టుకున్న పప్పు వేయడం వల్ల వడలు తిన్నప్పుడు అక్కడక్కడ పలుకుల కింద తగిలితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా శనగపప్పు వేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే ఇప్పుడు వేయనక్కర్లేదండి, ఎందుకంటే పప్పు మిక్సీ చేసుకున్నప్పుడు వేసుకున్నాం కదా, ఆ స్పైసీనెస్ సరిపోద్ది. కరివేపాకు కొంచెం తీసుకొని ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 స్పూన్స్ వరకు బియ్యపిండి వేసుకోండి. ఇలా బియ్యపిండి వేయడం వల్ల వడలు ఇంకా ఎక్స్ట్రా క్రిస్పీనెస్ వస్తాయి. ముందుగా కట్ చేసి వాష్ చేసి పక్కన పెట్టుకున్న పాలకూర వేసుకోవాలి. పాలకూర మీ ఇష్టమండి, ఎంత ఎక్కువ వేసుకున్నా వేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఇలా పాలకూర మొత్తం వేసుకున్నాక పిండిలో కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. శనగపిండి, మైదా అలాంటివి ఏం తినలేనప్పుడు ఇలా హెల్తీగా స్నాక్స్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. దీనికి కాంబినేషన్గా మీకు చట్నీతో కూడా పని లేదండి, ఇలానే డైరెక్ట్గా తినేయచ్చు. కావాలనుకుంటే ఇంట్లో టమాటా పచ్చడి, ఆవకాయ పచ్చడి ఉంటాయి కదా, దాంతో కూడా కాంబినేషన్గా తీసుకోవచ్చు. ఇది మీరు స్నాక్లా తినొచ్చు, లేదు అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా కూడా తీసుకోవచ్చు. ఇలా పాలకూర అంతటికీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. చూడండి, వడలు వేసినప్పుడు మాత్రం కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ ఇలా రౌండ్గా బాల్లా చేసుకొని వడలా ఒత్తుకోవాలి. మీరు హ్యాండ్ వాటర్లో కూడా డిప్ చేయని అవసరం లేదండి. గారెలు వేసినప్పుడు వాటర్లో వేసి డిప్ చేసి వేసేవాళ్ళం కదా, ఈ వడలు వేయడానికి వాటర్లో డిప్ చేయక్కర్లేదు. డైరెక్ట్గా ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ ఇలా వేసేసుకోవడమే. మీకు చేత్తో రాదు, ఆయిల్ పైకి తూలుతుందేమో అని డౌట్ అనిపిస్తే పాలిథిన్ కవర్ ఉంటుంది కదండి, ఆయిల్ ప్యాకెట్ కవర్ కానీ దాని మీదైనా పెట్టి వేయచ్చు. ఇప్పుడు వడలు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలాంటి ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఇలా కంప్లీట్గా హీట్ అయ్యాక ఒక్కొక్కటి వేసుకోండి. చూసారు కదా, ఇలా సైడ్ నుంచి ఒక్కొక్కటి డ్రాప్ చేసుకోవాలి. ఇలా వడలన్నీ వేసేసుకున్నాక స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైన క్రిస్పీగా ఫ్రై అవుతాయి కానీ లోపల కంప్లీట్గా కుక్ అవ్వదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మొత్తం వడలన్నీ కూడా కంప్లీట్గా కుక్ అవుతాయి. ఇలా వడలన్నీ వేసుకున్నాక 2 సైడ్స్ కూడా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై చేస్తున్నప్పుడు వడలు ఇలా ఈ రంగు వస్తే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోండి. మిగిలిన అన్ని వడలు కూడా అలానే ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఈ వడలు వేసినప్పుడు మాత్రం ఆయిల్ అస్సలు అంటుకోదండి. వేసినప్పుడు మీరు అబ్జర్వ్ చేయొచ్చు, చేతికైతే ఆయిల్ అస్సలు అంటుకోదు. తక్కువ ఆయిల్తోనే వడలు చాలా వేయచ్చు. నేనైతే కాంబినేషన్గా టమాటా పచ్చడి తీసుకుంటున్నానండి. మీరు ఏ రోటి పచ్చళ్ళు అయినా తీసుకోవచ్చు. కావాలనుకుంటే ఇలా ఉట్టిగా కూడా తినేయచ్చు, చాలా బాగుంటాయి. చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయి కదా. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. ఇంకా లేట్ చేయకుండా పాలకూర తెచ్చుకున్నప్పుడు ఒక్కసారి నా కోసమైనా ఇలా వడలు ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. చూసారు కదా పాలకూర వడలు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసారైతే ప్లీజ్ నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.